ముద్దులాడి బాలుడేడవాడే వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. ఇట్టి ముద్దులాడి బాలుడేడవాడే వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. కామిడై పారి తెంచు కాగిడు వెన్నెలలోన చేమపూ కడియాల చేయి పట్టి. కామిడై పారి తెంచు కాగిడు వెన్నెలలోన చేమపూ కడియాల చేయి పట్టి. చీమ కుట్టెనని తన చెక్కిన కన్నీరు జార, చీమ కుట్టెనని తన చెక్కిన కన్నీరు జార, వేమరు బోబోబు వాని పెట్టు పెట్టరే. ఇట్టి ముద్దులాడి బాలుడేడవాడే వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే.